ఈ కోటీశ్వరుడికి దూరం నుండి కమ్మటి ఫ్రైడ్ రైస్ వాసన వస్తుంది. వెంటనే ఇతడు అక్కడున్న ఫుడ్ బండి దగ్గరికి వెళ్తాడు. అలాగే ఒక ప్లేటు ఫ్రైడ్ రైస్ ఇవ్వమని అడుగుతాడు. అప్పుడు షాపు కుర్రాడు లైనులో నుంచుని వస్తే ప్లేట్ 200కి ఇస్తాను, కానీ ఇలా డైరెక్ట్గా ఇవ్వమంటే ప్లేటు 20,000 అవుతుంది అని చెప్తాడు. ఎందుకంటే ఇలా బెదిరిస్తే ఈ పెద్దాయన లైన్లో వస్తాడు అని ఈ కుర్రాడు అనుకుంటాడు. కానీ ఫుడ్ గుమాయించేసరికి నేనిప్పుడు లైన్లో నుంచోలేను, నాకు త్వరగా ఫుడ్ ఇచ్చేయి అని అంటాడు. వాస్తవానికి ఈ పెద్దాయన హాస్పిటల్ నుండి పారిపోయి వచ్చాడు. అలాగే పర్స్ కూడా హాస్పిటల్లో మర్చిపోయాడు. అందుకని నేను తిన్నాక నీ డబ్బులు తెచ్చి ఇస్తానని ఈ కుర్రాడిని బ్రతిమలాడుతూ ఉంటాడు. కానీ ఈ కుర్రాడు ఉచితంగా ఆహారం పెట్టడానికి నేనేమీ సత్రం పెట్టలేదని అంటాడు. అయితే ఇంత పెద్దని కోటీశ్వరుడిని అయిన నన్ను ఈ సిటీలో ఎవరు గుర్తుపట్టట్లేదా అని ఆశ్చర్యపోతాడు. అలాగే తన గురించి ఈ కుర్రాడికి చెప్తూ ఉంటాడు. ఇంతలో షాప్ కుర్రాడి కూతురు ఈ పెద్దాయన కోసం ఒక ప్లేట్ ఫ్రైడ్ రైస్ తెచ్చి ఇస్తుంది. అప్పుడు పెద్దాయన కొంచెం రుచి చూడగానే ఈ రుచికి ఆనందంలో మునిగి తేలుతాడు. అయితే పాప ఈ పెద్దాయనకి కావలసిన ఆహారం అందిస్తూ ఉంటుంది. అనారోగ్యంతో సరిగ్గా తిండి తినని ఈ పెద్దాయన ఆనందంగా ఈ ఫుడ్ అంతా తినేస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడికి ఇద్దరు తాగుబోతులు వచ్చి ఫ్రైడ్ రైస్ తింటున్న ఒక అమ్మాయిని ఇబ్బంది పెడుతూ ఉంటారు. తన కస్టమర్లు ఇబ్బంది పడడం చూసి ఈ కుర్రాడు వెంటనే తన కత్తి విసురుతాడు. అప్పుడు తాగుబోతు ఈ కుర్రాడి అంతు చూడాలనుకుంటాడు. కానీ షాప్ కుర్రాడు ఒక్క పంచ్ ఇవ్వగానే తాగుబోతు దూరంగా పడతాడు. ఇంతలో అక్కడికి పోలీసులు వస్తూ ఉంటారు. వెంటనే ఈ కుర్రాడు తన కూతురిని తీసుకుని ఫుడ్ బండి నడుపుకుంటూ ఈ పెద్దాయన దగ్గర డబ్బులు తీసుకోకుండానే వెళ్లిపోతాడు. అయితే ఒంటరిగా ఉండిపోయిన పెద్దాయన దగ్గరికి హాస్పిటల్ వాళ్లు వచ్చి తిరిగి హాస్పిటల్కు తీసుకువెళ్తారు. అయితే మెడికల్ చెకప్ చేశాక ఈ పెద్దాయనకి ఉన్న అనారోగ్య సమస్యలు తగ్గాయని చెప్తారు. కానీ పెద్దాయన నేను బాగానే ఉన్నానని, మన వంటవాడు వండిన వంటలు తిన్నాక అనారోగ్య బారిన పడాల్సి వచ్చింది అని చెప్తాడు. కానీ రోడ్డు పక్కన తిన్న ఫ్రైడ్ రైస్ అమృతంలా అనిపించిందని వెంటనే తన వాళ్లతో ఆ ఫ్రైడ్ రైస్ కుర్రాడు ఎక్కడున్నా సరే వెతికి మన ఇంటికి తీసుకురమ్మని చెప్తాడు. అలాగే తన పిల్లలతో ఎవరైతే ఆ కుర్రాడిని పట్టుకుని తీసుకొస్తారో వాళ్ళకి కోట్ల విలువ చేసే మన రెస్టారెంట్ గిఫ్ట్గా ఇస్తానని చెప్తాడు. మరుసటి రోజు ఈ కుర్రాడు ఆ పెద్దాయన రెస్టారెంట్లో చెఫ్గా పని చేయడానికి వస్తాడు. కానీ మేనేజర్ ఇతడికి సరైన ఎక్స్పీరియన్స్ అలాగే చదువు లేదని నీకు ఈ ఉద్యోగం ఇవ్వమని చెప్తుంది. అలాగే నీలాంటి పేదవాళ్లని మా హోటల్ కాదు సిటీలోని ఏ రెస్టారెంట్ తీసుకోదని అవమానిస్తుంది. అప్పుడు ఇతడు వెనక్కి వెళ్తూ చూసుకోకుండా రెస్టారెంట్ ఓనర్ను గుద్దేస్తాడు. ఇద్దరూ ఒకరిని ఒకరు చూసుకుని సిగ్గుపడుతూ ఉంటారు. అప్పుడు ఓనర్ అక్కడ జరిగింది తెలుసుకున్నాక నీకు ఒక అవకాశం ఇస్తానని ఈ కుర్రాడితో చెప్తుంది. ఇలాంటి మరిన్ని స్టోరీల కోసం వీడియో లైక్ చేసి నెక్స్ట్ పార్ట్ అని కామెంట్ చేయండి.